Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి నూట పదహారు గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, మంచి కండిషన్లో ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది. వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి సేల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. నల్గొండ జిల్లాలో ఉంది, సాగర్ రోడ్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల ఎనభై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఇదే ఫిక్స్డ్ అని చెప్పేం కాదు. Mahindra four seventy five tractor రెండు వేల ఇరవై మూడు మోడల్, రీడింగ్ వచ్చేసి ఒక వంద పదహారు గంటలు నడిచింది. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు. నల్గొండ జిల్లాలో ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. సీల్ టైర్స్ ఉన్నాయి. మంచి కండిషన్లో ఉంది వెహికల్. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.